ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గం గణపతయ నమః. ద్రాం దత్తాయ నమః. కాలభైరవ స్వామి నమః. అన్నపూర్ణేశ్వరీ దేవి నమః. ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నా పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేయు భక్తులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత రెండున్నర సంవత్సరం నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గుడి నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు శ్రీ మిట్టా మంజునాథ్ గారు, శ్రీ మిట్టా ప్రణీతన్న గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, మిట్టా జ్యువెలర్స్, మరియు మిట్టా సునీల్ అన్న గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ ఎన్ నరేంద్ర బాబ్జీ అన్న గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, కొత్తపేట నరసింహారావు గారు మరియు ఘంటసాల పవన్ కుమార్ గారు హైమశ్రీ జ్యువెలర్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ వంకదార విజయ్ కుమార్ గారు మహాలక్ష్మి మెడికల్ స్టోర్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, శ్రీ సాయి బాలాజీ హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు మరియు వెన్నపూస చంద్రశేఖర్ రెడ్డి గారు పూర్ణ ఇన్స్టిట్యూట్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, అదేవిధంగా లక్కిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారు కడప వాస్తవ్యులు, అంతేకాకుండా ప్రసాద్ వెంకట ప్రసాద్ గారు నెల్లూరు వాస్తవ్యులు. వీరిరువురి సహాయ సహకారాలతో ఈరోజు స్వామివారికి పంచామృత అభిషేకాలు, పూల అలంకార సేవ, వివిధ సేవా కార్య అలంకరణలు చేసి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేయు భక్తులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము అడిగిన వెంటనే ప్రతి నెల నెల క్రమం తప్పకోకుండా మేమున్నామంటూ మాకు పూజా కార్యక్రమాలకైతేనేమి, ప్రసాదంకైతేనేమి, గుడి నిర్మాణంకైతేనేమి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి భక్తాదులందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పై కాలభైరవ స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతి నెల అమావాస్య రోజున మన కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి మధ్యాహ్నం అన్నప్రసాద సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తాదులందరూ విరివిరిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. ఎవరైనా సరే అన్నదాన సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్న వారు, పాల్గొనాలనుకున్న వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించవచ్చుగా కోరుకుంటూ జై హింద్. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఓం శ్రీ కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
ఓం శ్రీ గణానాత్వం గణపతిం యజామహే ఏకదంతం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురవే దేవ సర్వకార్యేషు సర్వదా. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాన్ వరిష్ఠకం వాతాత్మజం వానరయుద్ధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
విశాల్ గారికి వెళ్ళేది.
అయ్యో
నాకు చిన్న గడంతాడు గారికి.
ద్రాం దత్తాయ నమః, ద్రాం దత్తాయ నమః, ద్రాం దత్తాయ నమః.
అదే ఉండేది ముక్కు కాదు.
ఓం శ్రీ శరవణ భవాయ నమః, ఓం శ్రీ శరవణ భవాయ నమః, ఓం శ్రీ శరవణ భవాయ నమః.
కూర్చో.
పడింది పడింది మా బోర్ పడింది మా.
దానికి ఏంటి
ఆ నెంబరు ఎవరి పేరు మీద ఉంది వాళ్ళని అడుగు, ఫోన్ పేరు చెప్పు.
వాళ్ళే చెప్తారు కదా, అదో చెప్పింది ఎప్పుడు ఏదో ఆ నెంబర్కి పోయిందని.
పేరు.
మంచి సేవకులే.
అన్న మెచ్చలేదు, వచ్చేసాం. ఇంకా లైట్గా వస్తారులే అన్న. చిన్న అదమ్మా తప్ప అనకూడదు, మొక్కలు తీసుకో.
పేరన్నా చెప్పమను మళ్ళీ అది
ఈరోజు చూస్తాంలే.
ఎంత ఎనభై మూడా?
సిమెంట్ నూరు మూట చిలక మూడు వందల
మూడు వందల యాభై అయినా.
నీళ్ళు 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 ఉండడం లేదు ప్రసాదు. యూనిట్స్ చెప్పులు నేను తీసుకుంటాను. తిన్నా ఇందాక తిన్నా నేను. ఇది చేతిలో పెట్టు కొద్దిగా, ఏం పర్వాలేదు పెట్టుకొని ఎక్కడైనా కొద్దిగా పెట్టుకొని కూర్చోండి.
కొంచెం కూర్చో సార్.
చిన్న సార్ నేను సార్ నేను
ఎక్కడ పోయినాడు?
ఆయన
కాలభైరవ స్వామి
ఎప్పుడు నా ప్రతిష్టంగా టైం పడుతుంది కదా, ఖచ్చితంగా చేస్తాం.
అంతే కదా. మన భజన చేయించినాం చెప్పినావు కదా.
ఇప్పుడు మరి పిలిచొచ్చు కదా మా టీము.
అవి మీ టీం అంటే వాళ్ళు వచ్చినారా?
తీసుకోమ్మా ప్రసాదం తీసుకో.
రావటం కనీసం పది నెలలు పది పైన.
మరి ఇప్పుడు తిరు.